హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Moosa Silks. ఇది వచ్చేసి మన పర్సనల్ యూట్యూబ్ ఛానల్. అండ్ ఇది వచ్చేసి మనకి న్యూ భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో ఈరోజు చాలా అంటే చాలా క్రిస్మస్, న్యూ ఇయర్, అప్కమింగ్ 2026 పొంగల్కి చాలా మంచి ఆఫర్స్ వచ్చేసాయి. అండ్ ఆఫర్ ప్రైజెస్లో అండ్ కల్కి బార్డర్ చీరలు అండ్ సాఫ్టీ కాటన్లో అండ్ పెళ్లి కూతురు చీరలు కూడా చాలా అంటే చాలా వచ్చేసాయి. అండ్ సింగిల్ చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా సింపుల్, బిసైడ్ గోపాల్ మార్కెట్ పక్కలోనే ఉంటుంది. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
అండ్ ఇలా చూడండి, ఫస్ట్ ఐటమ్ ఈరోజు వీడియోలో అయితే కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు అండ్ టిష్యూ ఫ్యాబ్రిక్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇది వచ్చేసి చూడండి, పళ్ళు అయితే వస్తుంది మనకి, హెవీ పళ్ళు అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, ప్లెయిన్ బ్లౌజ్, కంచి బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. శారీ చూడండి, ఈ డిజైన్ అయితే మన శారీ వస్తుంది. మెజెంటా పింక్లో వచ్చేసి మనకి చిన్న డిజైన్ వస్తుంది మనకి. శారీ అంతా సిల్వర్ కాంబినేషన్స్లో చాలా లైట్ వెయిట్ అండ్ స్మూత్ శారీ ఉంటుంది క్వాలిటీ. వీటిలో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి, డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉంటాయి వీటిలో. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. దీంట్లో ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సింగిల్ కావాలన్నా బల్క్ కావాలన్నా కూడా ఆర్డర్ చేయొచ్చు మీరు. ఇదిగో
అండ్ చూడండి, కలర్స్ కాంబినేషన్స్, బార్డర్ డిమెన్షన్స్లో చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి క్రిస్మస్, న్యూ ఇయర్కి కూడా ఇవే ట్రెండ్ నడుస్తున్నాయి. అండ్ చూడొచ్చు, అండ్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ టోటల్ ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో వైరల్ డిజైన్స్ టోటల్ ఇవి. అండ్ అవి కూడా ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం. అండ్ చూడొచ్చు, టోటల్ లిమిటెడ్ మనకి వీడియో పర్పస్ కోసం జస్ట్ మనకి శాంపుల్స్ మాత్రమే చూపించేస్తున్నాం. మీరు స్టోర్ అయితే విజిట్ అవ్వండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
1375 రూపీస్.
అండ్ చూడొచ్చు, ఇది కూడా ఓన్లీ 1375, 1375 రూపాయలకి మనకి సింగిల్ చీర, ఒక చీర ప్రైస్ అయితే చెప్తున్నాం. అండ్ మీకు బల్క్లో కావాలనుకున్నా మన దగ్గర ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందర తొందరగా ఆర్డర్ చేయండి. క్రిస్మస్, న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్లో చాలా తక్కువ price new Bharat silk and saree subscribers కోసం అయితే ఇస్తున్నాం. కంపల్సరీ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఈ ఐటమ్ చూడండి, ఇంకొక ఐటమ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ టిష్యూ లైట్ వెయిట్ శారీస్ చూడండి. దీనికి కూడా మనకు పళ్ళు హెవీ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ వచ్చేసి కొన్ని మనకి లోటస్ డిజైన్ టైప్లో వచ్చేసి మనకి లేటెస్ట్ డిజైన్ చూడండి, చిన్న డిజైన్ వచ్చేసి బిగ్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి. అండ్ శారీ బార్డర్ చూడండి, కాంట్రాస్ట్ కంచి బార్డర్ అయితే వస్తుంది. శారీ అయితే మనకి చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ప్యూర్ లైట్ వెయిట్ శారీస్ ఇవి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇలా శారీ టు శారీ డిజైన్స్ అయితే వస్తాయి. Single sari single design single combination చూడండి. దీంట్లో ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఈ డిజైన్ చూడండి.
అండ్ చూడండి, టోటల్ ట్రెండింగ్ మనకి ఇప్పుడు పల్లకి బార్డర్, కల్కి బార్డర్ ఐటమ్ స్టైల్స్ కూడా ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది. అని చూడండి, ప్రతి చీర డిజైన్ డిఫరెంట్ ఉంటుంది, borders different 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 colours. మనకి సింగిల్ శారీ డిజైన్స్ అవన్నీ టోటల్.
అండ్ శాంపుల్స్ మాత్రమే చూపించేస్తున్నాం, జస్ట్ 15, 16. మీరు షాప్ విజిట్ అవ్వండి, New Bharat Silk and Sarees. And చాలా ఆఫర్ ప్రైస్లు అయితే నడుస్తున్నాయి. అండ్ ట్రెండింగ్ శారీస్ ఆఫర్ ప్రైస్లు అయితే ఇచ్చేస్తున్నాం. అండ్ చూడండి, అండ్ ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి. లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందర తొందరగా మీరు ఆర్డర్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ,
అండ్ ఇది కూడా ఆఫర్లో ఇద్దాం, ఓన్లీ 1899 రూపీస్.
అండ్ చూడొచ్చు, కేవలం 1899, 1899 రూపాయలకి మీకు సింగిల్ సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబుల్ ఉంది. హైదరాబాద్ ఉంటే విత్ ఇన్ 1 are 2 అవర్స్లో మీకు నచ్చిన చీర ఊబర్, ఓలా, ర్యాపిడో ద్వారా మీకు నచ్చిన చీర అయితే వస్తుంది. అండ్ అవుట్ ఆఫ్ అయితే మాత్రం అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి మీరు ఎక్కడి నుంచి చూసినా సరే 4-5 డేస్లో మీకు నచ్చిందంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి.
అండ్ ఈ ఐటమ్ చూడండి, ఇంకొక స్పెషల్ ఐటమ్స్ ఇవి. మనకి నెక్స్ట్ వచ్చే పెళ్లి సీజన్లో స్పెషల్ ఐటమ్ ఇవి. అండ్ ఇది కూడా మన న్యూ ఇయర్ ఆఫర్ పెడదాం, క్రిస్మస్ ఆఫర్ కూడా పెడదాం, తీసుకోండి. చాలా లైట్ వెయిట్ ప్యూర్ శారీస్ ఇవి. అండ్ ఐటమ్ వచ్చేసి మనకి ఇది కల్కి శారీస్ అంటారండి. బ్లౌజ్ చూడండి, చాలా light weight and booty style వచ్చేసి బిగ్ బార్డర్ బ్లౌజ్ వస్తుంది చూడండి. అండ్ శారీ చూడండి, డిజైన్ చూడండి, శారీ చూడండి ఎంత బాగుంది చూడండి. డిఫరెంట్ లుక్ స్టైల్ శారీ చూడండి. ఇట్లా మనకి చూడండి డాల్స్ వచ్చేసి చూడండి, చాలా వీవింగ్, స్మాల్ వీవింగ్తో బాగుంటాయి చూడండి శారీ. Light weight, completely totally weightless sarees ఇవన్నీ. చాలా మనము పేపర్ వెయిట్ అంటారు కదా, ఆ స్టైల్ అయితే ఉంటుంది. అండ్ కలర్స్ చూడండి, కాంబినేషన్స్ చూడండి దీంట్లో. కంప్లీట్ మనకి బ్రైడల్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి దీంట్లో.
అండ్ చూడండి, ఇప్పుడు కల్కి బోర్డర్ చీరలన్నా కూడా చాలా డిమాండ్ నడుస్తుంది. అవి కూడా మనకి మూసాసిల్ సప్లై కోసం ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాం. అండ్ మార్కెట్ కంటే చాలా ఛాలెంజింగ్ ప్రైస్, అందుకే మనం రేట్స్ రివీల్ చేస్తలేము. రేట్స్ కావాలంటే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. ఆఫర్ ప్రైస్ అంటే ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. అండ్ లేదంటే మీరు స్టోర్ విజిట్ చేసి డైరెక్ట్గా మీరు లైవ్లో శారీస్ చూసారంటే చాలా బాగుంటాయి. అండ్ చూడొచ్చు, and offer price full discount ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. అండ్ ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీయండి, లేదంటే స్టోర్ విజిట్ చేసి మీరు రేట్స్ తెలుసుకోవచ్చు. చాలా అంటే చాలా డిస్కౌంట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. అండ్ ఈ ఐటమ్ కూడా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి వెడ్డింగ్ స్పెషల్ ఐటమ్ చూడండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కంచి లైట్ వెయిట్ శారీస్ అయితే ఉంది చూడండి. మనకి క్రీమ్ గోల్డ్ అయితే వస్తుంది కాంబినేషన్స్ ఇవి. అండ్ బార్డర్ వచ్చేసి రెడ్ పళ్ళు, రెడ్ బ్లౌజ్ రెడ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయి చూడండి ఐటమ్స్. లైట్ వెయిట్ మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ పైన లైట్ వెయిట్ ప్యాటర్న్స్ ఇవి. అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి వీటిలో.
అండ్ చూడొచ్చు, ఇప్పుడు వెడ్డింగ్ శారీస్ ఇప్పుడు క్రీమ్ బేస్లో మనకి red colour border, green colour border ఇలాంటి శారీస్ చూడండి. ఆఫ్ వైట్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా. అండ్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వెడ్డింగ్ స్పెషల్ శారీస్ అండి, ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. అండ్ చూడొచ్చు, బార్డర్స్ కాంబినేషన్స్లో కూడా క్రీమ్ బేస్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. అండ్ బిగ్ బార్డర్స్, టోటల్ మనకి బిగ్ బార్డర్స్.
అండ్ చూడొచ్చు, చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ ఇవి కూడా మనకి భారత్ సిల్క్ అండ్ శారీస్లో, మనకి న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్లో ఆఫర్ ప్రైజ్లు అయితే నడుస్తున్నాయి. స్పెషల్లీ మూసా సిల్క్ సబ్స్క్రైబర్ కోసం అయితే ఆఫర్ ప్రైజ్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఒక్క మీకు నచ్చితే ఏ చీర అయినా సరే మీరు టిక్ మార్క్ చేసి ఆర్డర్ చేయండి. చాలా తక్కువ ప్రైస్ ఆఫర్ ప్రైజ్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ ఇప్పుడు వచ్చేసి 2026 పొంగల్ అప్డేట్స్ కూడా ఈ ఛానల్ నుంచి వస్తాయి కాబట్టి మీకు నచ్చిన ఐటమ్స్ అయితే మీకు కావాలంటే మీరు కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి, లేదంటే కమెంట్ సెక్షన్లో చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ శారీస్ కావాలని అవి కూడా తీసుకొచ్చేసాం. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ వస్తున్నట్టు కాబట్టి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.